ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. అలానే కొంతమంది మహిళలకైతే భారీ బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. ఏపీలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా చాలా రోజుల నుంచి మనకు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి చాలా రోజులైంది కదా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి మహిళకి కూడా మనకు కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు వాళ్ళ ఖర్చుల కోసం అని చెప్పేసి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఇప్పటికే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక సంవత్సరానికి దగ్గరలో ఉంది. మరి సంవత్సరం అయితే అయిపోతుంది, కానీ ఇప్పటి వరకు కూడా ఈ 1500 రూపాయల పథకం అనేది ఇంతవరకు కూడా వేయలేదు. దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా ఉగాది కానుకగా అయితే 1500 రూపాయలు అనేది ఇస్తామని చెప్పటం జరిగింది. మనకు ఉగాది కూడా వెళ్ళిపోయింది, కానీ ఇప్పుడు కూడా మనకు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే మే నెలలో, రాబోయే మే నెలలో ప్రతి మహిళకి కూడా 18,000 అనేది వేస్తామని చెప్పేసి మనకైతే ఆదేశాలు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. అయితే అందరికీ వెయ్యరు. అయితే దీనిలో కొన్ని తిరకాసులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఈ వీడియోని చూడండి. ఈ డబ్బులు ఎవరికి వేస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు వచ్చి అప్లై చేస్తారనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా మనకి కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మహిళలందరికీ కూడా ఉప్పులకి పప్పులకి వాళ్ళ వాళ్ళ ఖర్చుల కోసం అని చెప్పేసి ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది ప్రతి నెల కూడా అందిస్తామని చెప్పటం జరిగింది. అలాగే మనకైతే ప్రతి మహిళకి అని చెప్పేసి ఎలక్షన్ ముందే మనకైతే హామీ కూడా ఇవ్వటం జరిగింది. ఇదే విధంగా మనకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మహిళకి కాదు కానీ 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయలు ఇవ్వటం జరిగింది.
ఇది ఇచ్చిన తర్వాత అయితే ఈ స్కీమ్ అనేది మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. అంటే మనకు సంవత్సరానికి దాదాపుగా 18,000 అనేది వస్తుంది. అయితే ఈ డబ్బులు ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయితే అయ్యింది. సంవత్సరం అంటే జూన్తో అయితే మనకైతే సంవత్సరం అవుతుంది. రేపిస్తాము, వచ్చే నెల ఇస్తాము, ఆ వచ్చే నెల ఇస్తాము, పండగల్లో ఇస్తాము, సంక్రాంతి కానుకగా ఇస్తాము, ఉగాది కానుకగా ఇస్తామని చెప్పారు. అన్నీ కూడా పోయాయి. ఇప్పుడైతే ఖచ్చితంగా కూడా ఈ మే నెలలో ఇస్తామని చెప్పటం జరిగింది. రాబోయే మే నెలలో దీనికి సంబంధించి డబ్బులు అయితే వాళ్ళ వాళ్ళ ఖాతాల్లోకి పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీంట్లో కొన్ని తిరకాసులు అయితే పెట్టడం జరిగింది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చెప్పారు? ప్రతి మహిళకి అని చెప్పారు. కానీ ఇక్కడ మనకు ప్రతి మహిళ అయితే ఇవ్వటం లేదు. అందులో కొంతమందికి ఇస్తున్నారు. ఎవరెవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే, అందులో కూడా అందరికీ కాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వీళ్ళల్లో పేదలకు మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. వీళ్ళల్లో కూడా పేదలు ఎవరు ఉన్న వాళ్ళు ఎవరు అనేది మనకైతే ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ P4 survey అనేది జరిగింది కదా, దానికి సంబంధించి అన్నమాట. అయితే మనకి సర్వేలో మీ ఇంట్లో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఎంత కరెంట్ అనేది కాలుతుంది, మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి, బైకులు ఎన్ని ఉన్నాయి, లారీలు ఎన్ని ఉన్నాయి, ఆటోలు ఎన్ని ఉన్నాయి, ఇవంతా కూడా P4 survey అనేది చెప్పేసి ఆల్రెడీ జరుగుతూనే ఉంది. ఆల్మోస్ట్ చాలామంది చాలా జిల్లాల్లో కూడా అయిపోయాయి ఈ సర్వే జరిగింది. అందుకే అన్నమాట మనకైతే కేవలం ఈ 1500 రూపాయలకు సంబంధించే కాదు, ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాలకు సంబంధించి అన్నమాట ఈ సర్వే జరిగింది. ఈ సర్వే అనేది ఎంతమందికి జరిగిందో కమెంట్ చేయండి. ఇంకా ఎంతమందికి జరగలేదో కూడా కమెంట్ అయితే చేసేయండి. ఇలా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు అంటే ఆ కులాల్లో కూడా మనకు ఓసీల్లో కూడా బీసీల్లో కూడా ఎవరైతే పేదలైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇస్తారని చెప్తున్నారు. ముఖ్యంగా వచ్చేసి మీకు కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువగా కాలుతూ ఉందా లేదా అనేది చూసుకోండి. మనకు పోయిన 6 నెలల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మీకు 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది కాలుస్తుందా లేదా అనేది చూసుకోండి. మీకు కనుక కాలుతున్నట్లయితే ఈ 1500 అదే కాదు, రైతులకు కావాల్సిన డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు కాకుండా చూసుకుంటే అలాంటివన్నీ జరిగితే మనకైతే ఎలాంటి పథకాలు రావని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మీ కుటుంబంలో ఈ 1500 రూపాయలు రావాలంటే గవర్నమెంట్ ఉద్యోగం అనేది అస్సలు ఉండకూడదు. మీ ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగం కనుక ఉన్నట్లయితే మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీదైనా ఉన్నా కూడా రాదు అని చెప్పేసి చెప్తున్నారు. అలానే మాగాని కూడా 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కూడా ఈ 1500 రూపాయలు అనేది ఇవ్వమని చెప్తున్నారు. ఇవన్నీ కూడా బేస్ చేసుకుని మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్లు తీసుకుంటున్నారా, ఈ 1500 రూపాయలు అయితే రావని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా వచ్చేసి అలాగే ఎవరైతే మ్యారేజ్ కాకుండా ఉంటారో, అంటే పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో, 18 సంవత్సరాలు నిండిపోయి సరే పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకు కూడా రావని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే మీకు 18 సంవత్సరాలు నిండిపోయి గనక ఉన్నట్లయితే మీకు ఒకే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే, పెళ్ళి గనక అయిపోయినట్లయితే ఒక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే వస్తుంది. అలాగే కొంతమంది పెళ్ళి అయిపోయి వాళ్ళ పుట్టింట్లోనే వాళ్ళ కార్డు అనేది ఉంటుంది, వాళ్ళకు కూడా వస్తుంది. పెళ్ళైన కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా అయితే చెప్పడం జరిగింది. అలాగే దివ్యాంగులు ఎవరైతే పెన్షన్ తీసుకునే వాళ్లకు 15,000 వస్తుందో వాళ్ళకైతే ఇది పథకం అనేది రాదు. అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇంకా దీర్ఘకాలిక వ్యాధులు అంటే 10,000 రూపాయల పెన్షన్ వస్తుంది కదా, వాళ్ళకు కూడా రాదని చెప్తున్నారు. ఇంకా వచ్చేసి ఆశా వర్కర్లు అలానే అంగన్వాడీ వర్కర్ టీచర్లు ఉంటారు కదా, వాళ్ళకు కూడా 10,000 రూపాయల పెన్షన్ జీతం అయితే వస్తుంది కదా, వాళ్ళకు కూడా ఈ 1500 రూపాయలు అనేది రాదని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మిగతా వాళ్ళందరూ అంటే 4,000 రూపాయల పెన్షన్ వచ్చేవాళ్ళు, అలానే 6,000 రూపాయల పెన్షన్ వచ్చేవాళ్ళు వస్తుంది కదా, డ్వాక్రా మహిళలకు కూడా వస్తుంది. మిగతా వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఆల్మోస్ట్ వాలంటీర్ జాబ్ చేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇదన్నమాట. దీనికి ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే మీ దగ్గర ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ది సర్టిఫికేట్ ఉండాలి, బ్యాంక్ బుక్ అయితే ఉండాలి. కాకపోతే నెలకు 1500 కాదు, ఒకేసారి మనకు సంవత్సరానికి సంబంధించి 18,000 అనేది అకౌంట్లోకి వేస్తామని చెప్తున్నారు ప్రభుత్వం. దీనికైతే మే నెల నుంచి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు సచివాలయానికి వెళ్తే దీని ద్వారా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇది adabidanidhiకి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.